నమస్కారం. రహస్య తంత్ర కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ రాజన్ నమూద్రి గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మధ్య నరఘోష అనేది ప్రతి చోట వింటూ ఉంటాము. మరి ఈ నరఘోషకి ఒక కాలభైరవునికి కనుక మద్యంతో అభిషేకం చేస్తే మంచి పరిష్కారం ఉంటుందని చెప్తూ ఉంటారు. మరి మీ మాటల్లో మేము వినాలనుకుంటున్నాము.
తప్పకుండా తల్లి. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకు అందరికీ నమస్కారం. అందరికీ మంచిగా ఉండాలి, మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఉండాలి. నరదిష్టి, నరఘోష, భానుమతి ప్రయోగం, ఇంకా అనేక రకమైనటువంటి ప్రయోగాలు తో సతమతమవుతున్న వారికి ఏకమైనటువంటి రుద్రము కాలభైరవుడు.
కాలభైరవుడు.
కాలభైరవునికి ఎట్లా జన్మించాడు? మరి ఈ యొక్క దుష్టశక్తులకి వ్యతిరేకంగా ఆయన ఎందుకు ఉన్నారు? మరి దీని అంతర్యాలయము, దీని రహస్యం ఏంటి?
ఏంటి?
ఈ ఆలయ రహస్యంలో ఇది బ్రహ్మాండమైనటువంటి రహస్యం. కాలభైరవుడికి సాధారణ జననం కాదు.
ఓ
ఆయన ఊరికే మనం దేవుళ్ళలాగా పుట్టేసింది కాదు.
ఓకే.
ఒక ఉగ్రంలో, ఒక క్రోధంలో, ఒక భయంకరమైనటువంటి సంకటంలో ఆయన జన్మించాడు. ఏమండి, అటువంటి ఆయన ఆ ఒక కాలభైరవి, కాలభైరవుడు ఇద్దరు ఉంటారు.
కాలభైరవుడు, కాలభైరవుడు.
ఎవరెవరు ఉంటారమ్మా?
కాలభైరవి, కాలభైరవుడు.
గాయలుడు. అయితే వీళ్ళు ఏంటంటే, ఎప్పుడైతే కూడా సతీ యజ్ఞము అంటే దశయజ్ఞము చేసేటప్పుడు సతీ అగ్నికి ఆహుతి అవుతుంది, ఈశ్వరుని భార్య.
అవును.
ఆ సతీదేవిని అంటారు. అప్పుడు ఆమె పేరు పార్వతి కాదు, సతీదేవి.
కాదు. ఓకే.
ఆ సతీదేవి వచ్చేసి ఎప్పుడైతే కూడాను అగ్నిలో ఆహుతి అవుతుందో, అంటే సకల దేవతలందరూ కూడా వచ్చారు, నా భర్తను నువ్వు పిలవలేదు, అవమానం చేసావు అప్పుడే అయినా ఆ ఆహుతిలో ఆవిడ దహనమైపోయి ఇది అవుతుంది. ఆ ఒక్క భార్య చనిపోయింది, ఆ అగ్నికి ఆహుతి అయిందని చెప్పి భూమండలం అంతా కూడా ఒకటి చేశారు పరమశివుడు. అప్పుడు అక్కడ ఉన్నవంటి దేవతలు కావచ్చు, అక్కడ ఉన్నవంటి రాజులు కావచ్చు, అక్కడ ఉన్నవంటి చక్రవర్తులు కావచ్చు, అక్కడ ఉన్నవంటి గాంధర్వ యక్ష అందరూ ఉంటారు. అదే విధానంగా సతీదేవి తండ్రి కూడాను ఆయన కూడా ఉంటారు. ఆ సమయంలో ఆయన జటం నుంచి, ఆ రుద్రతాండమాటపు జటం నుంచి విసిరివేసిన వంటి ఉగ్రక్రోధంతో అతి భయంకరంగా రెండు అవతారాలు జన్మించాయి.
ఓ
ఒకటి కాలభైరవి, ఒకటి కాలభైరవు.
కాలభైరవుడు.
వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేయాలి, ఉత్తరం చేయాలంటే అక్కడ వాళ్ళని అందరినీ కూడా
నాశనం చేసి ఓ
చేసేసాయి அப்படின்னு. అప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి రాక్షసులని, భూతగణాలను అందరినీ తీసుకువెళ్ళి కంప్లీట్గా ఆ దశయజ్ఞంలో వచ్చినటువంటి దేవతలందరినీ కూడా క్లోజ్ చేసేస్తారు.
నాశనం.
చేసిన తర్వాత ఎప్పుడైతే సతీ తండ్రి ఉంటారో ఆయనను కూడా దశయజ్ఞం చేసేటప్పుడు ఆయన తలకాయ కూడా క్లోజ్ చేసి చంపేస్తప్పుడు అప్పుడు ఆవిడ వాళ్ళ భార్య కూడాను ఈ యొక్క వేదనతో భారతపతి ఎవరిదైనా మహాపతివ్రత ఆవిడ, సతీ వాళ్ళ అమ్మ మహాపతివ్రత.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆమె శపించిందంటే త్రిలోకం కాదు, ఏ లోకమైనా నా ఇదే అయిపోవాల్సి.
హ్మ్.
అటువంటి శపం చేసే సమయంలో ఆ శివుడు అక్కడ ప్రత్యక్షమై, బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు ప్రత్యక్షమై అకస్మాత్తుగా జరిగిన పొరపాటు ఏదైతే ఉందో అది తప్పైందని చెప్పి అప్పుడు ఆయన అక్కడ ఉన్న వంటి కాలభైరవుడికి కాలభైరవికి కూడాను మోక్షం ప్రసాదించి, ఇప్పటి నుంచి ఇక్కడ వీళ్ళకందరూ కూడాను ఈ దోష నివర్తన అంటే చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా వల్ల వాళ్ళందరినీ తిరిగి బతికించు, తిరిగి మోక్షాన్ని ప్రసాదించు అని కోరుతారు.
ఓహ్! హ్మ్. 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 హుహు.
ఎప్పుడైతే కూడా సతి వాళ్ళ తండ్రి ఉన్నారో ఆయనకి మేషము తలకాయ పెడతారు.
హ్మ్. హుహు.
ఆయన మేషరాశి.
ఓహ్!
మేషరాశికి మేషం ఉంటుంది కదా తలకాయ, మేషరాశికి తలకాయ ఎలా వచ్చిందంటే ఆయన సతీయుగంలో ఉన్నటువంటి మహాబల తండ్రికి.
అవును. అవును. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పటి నుండి కూడా స్వామికి ఆయన ఆ సమయంలో బాగా ఉగ్రంగా బాగా క్రోధంగా ఉంటాడు కాబట్టి మద్యము ద్వారా శాంతిపరచటం, మధ్య ధూపముతో శాంతిపరచటం చేయటం అనేది జరుగుతుంది.
హ్మ్. ఓహ్! ఓకే. హుహు.
కాబట్టి మీకు కాశీలో వచ్చేసి మీకు నవగ్రహాలు కనపడవు.
అవును. కనిపించవు.
అక్కడ 9 నవకాల భైరవులు ఉంటారు సతీ సమేతంగా.
కాలభై ఉంటారు. హ్మ్. హ్మ్.
అక్కడ ప్రత్యేకంగా స్వామివారికి మద్యపానీయం, ధూపపానీయం, మరి అదే విధానంగా మనకి భంగాన్ని అంటారు.
హుహు. హుహు. బంగు. హ్మ్. హ్మ్.
అక్కడ స్వామివారికి ప్రసాదం పెడతారు. ఆ భంగు ప్రదేశము పెట్టడం వల్ల ఆ స్వామికి విశేషమైనటువంటి ఒక కైంకర్యం రావటం అనేది జరుగుతుంది.
హుహు.
పెట్టిన వంటి భక్తుడికి అష్టైశ్వర్యాలు కురిపిస్తాడు kala bhairava.
ఓహ్!
కాశికా పురాదినాథ kala bhairava ashtakam అనేసి ఈ యొక్క అష్టకం ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును. ఉంటుంది.
ప్రతి భక్తుడిని కూడా ఈ దోషాలు నివర్తనం పోవాలంటే ఈ కాశికా పురాద కాలభైరవుని ఎక్కడైనా అంటే ఇప్పుడు కాశీకి అందరూ వెళ్ళలేరు, ఆయన ఆజ్ఞ లేని ఎవరు వెళ్ళలేరు.
హ్మ్. ఎళ్లారు. హ్మ్.
కాబట్టి మీ దగ్గర ఉన్నవంటి శివాలయంలో కాలభైరవుని గుడి ఉంటుంది కదా, అక్కడ ఆ స్వామికి ఈ మద్యంతో అభిషేకం చేయండి, మద్యంతో దీపం ముట్టించండి, మద్యంతో నైవేద్యం పెట్టండి.
హ్మ్. ఓకే. హుహు. హుహు.
మాంస పదార్థాలు కూడా పెట్టేవాళ్ళు కొంతమంది అది కూడా పెడతారు.
ఓహ్!
లేదంటే ఏదైనా కూడా మీరు పండ్లు పలహారాలు ఉంటే అవి కూడా పెట్టవచ్చు.
ఓకే. మనకి హైదరాబాద్‌లో అయితే కీసరగుట్ట దగ్గర కాలభైరవుని
అక్కడ ఉంది. ఇక్కడ ఓల్డ్ సిటీస్లో కూడా ఉన్నాయమ్మా, ఓల్డ్ సిటీలో కూడా పెట్టుకోవచ్చు.
హుహు. ఓకే. ఓకే. కానీ ఇప్పుడు మనం గుడిలోకి వెళ్ళేటప్పుడు ఈ మద్యం అనేది సాధారణంగా ఎలో చేస్తారంటారా?
కేవలం ఇది kala bhairava గుడిలో మాత్రమే అలౌ చేస్తారు, ఏ ఆలయంలో కూడా అలౌ చేయరు.
ఓకే. ఓకే.
ఈశ్వరుడికి కూడాను మద్యంతో అభిషేకం చేసేది కూడా యోగం ఉంది, అది కొన్ని ప్రదేశాల్లో ఉంది.
హుహు. ప్రాంతాలు. ఓకే. ఏ రోజు చేస్తే మంచి ఫలితం ఉంటుందంటారు?
అష్టమి రోజున ఎప్పుడైనా కూడా అష్టమి, అమావాస్య, గ్రహణం రోజున కాలభైరవునికి విశేషమైనటువంటి ఒక పూజ చేయటం వల్ల అష్టైశ్వర్యాలు తాండమాడతాయి.
అష్టమి. కాలభైరవునికి అష్టమి. హ్మ్. ఓహ్! ఓకే. చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్తే.
రహస్యతంత్ర కార్యక్రమానికి సంబంధించి మీకు ఏమైనా సందేహాలు, సమస్యలున్నా తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేమైతే ప్రయత్నం చేస్తాం.